ఇటీవల కాంగ్రెస్ మేనిఫెస్టోని ముస్లిం లీగ్ మేనిఫెస్టోగా అభివర్ణిస్తూ వచ్చారు భాజపాకు సంబంధించిన పెద్ద నేతలందరూ కూడా. దీనిపై రియాక్ట్ అవుతూ కాంగ్రెస్ కొన్ని స్పందనలు తెలియజేసినప్పటికీ కూడా తాజాగా ఖర్గే చేసిన వ్యాఖ్యలు కొంత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ముందు మీ చరిత్ర ఏంటో తెలుసుకోవాలని చెప్పి కొన్ని సందర్భాల్ని ఉటంకించి మరీ ఆయన బీజేపీని ఎద్దేవా చేస్తూ ఉన్నారు. అదేంటంటే, మతం పేరుతో దేశాన్ని విభజించడానికి బీజేపీ ప్రయత్నాలు చేస్తోందని మండిపడ్డారు. ఈ సందర్భంగా ఖర్గే ముందు తమ చరిత్ర ఏంటో తెలుసుకోవాల్సిందిగా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. బెంగాల్లో ముస్లిం లీగ్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ సిద్ధాంతకర్తే అని ఎద్దేవా చేశారు. మోదీ మనసులో హిందూ ముస్లిం అనే భావనే ఉంది అని, కేవలం మతం పేరుతో దేశాన్ని విభజించేందుకు మాత్రమే ప్రయత్నిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దేశాన్ని విభజించి సమాజాన్ని విచ్ఛిన్నం చేసేందుకు వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ మేనిఫెస్టోని బీజేపీ అసలు సరిగ్గా చదవలేదని ఈ సందర్భంగా విమర్శించారు ఆయన. అయితే ఇక్కడ ఖర్గే చేసిన వ్యాఖ్య ఏంటి? మోదీ మనసులో హిందూ ముస్లిం భాయి భాయి అన్న భావన ఉంది అని. ఇది ఏ రకంగా బీజేపీకి ఘాటు విమర్శ అవుద్దో నాకు అర్థం కాలేదు. ఇది బీజేపీకి కలిసి వచ్చే విమర్శలాగే నాకు కనిపిస్తూ ఉంది. ఇలా కాంగ్రెస్ ఏ విమర్శ చేసినా కూడా అది కొంత ప్రోలాగానే బీజేపీకి మారుతోంది తప్ప ఎక్కడా కలిసి వచ్చేలాగా లేదు ఎవ్వరు. ఇక యువతకు ఉపాధి కల్పిస్తామని మేనిఫెస్టోలో చెప్పామన్నారు ఖర్గే. మహిళలకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు అకౌంట్లో వేసేస్తాం, ఆ హామీ కూడా ఇచ్చామని వివరించారు. రైతులకు కనీస మద్దతు ధర, ఇతరత్ర ఏవైతే ఫ్రీ స్కీమ్స్ లాంటివి ఉన్నాయో అవన్నీ కూడా నొక్కి వక్కాణించారు. ఇవన్నీ కూడా ముస్లిం లీగ్లో భాగమా అని ఆయన తిరిగి ప్రశ్నించడం జరిగింది. ఇవన్నీ కాదు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఆ ముస్లిం లీగ్లో భాగమైనటువంటి మేనిఫెస్టోను అంతర్గతంగా ఉన్నటువంటి డీల్స్ని అప్లై చేస్తారు, అమలు చేస్తారేమో అన్న అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు బీజేపీ నేతలు. ఇప్పుడు కర్ణాటక కాంగ్రెస్ తీసుకోండి, ఒక మంచి ఉదాహరణ. అధికారంలోకి రావడానికి బజరంగ్ దళనే నిషేధిస్తామన్నారు, పాఠ్యపుస్తకాల్లో ఉన్న దేశభక్తుల కథనాల్ని తీసేస్తామన్నారు, ఇలా చాలా అన్నారు. కొన్నింటిని అమలు కూడా చేశారు. టిప్పు సుల్తాను వర్ధంతి వేడుకలు, జయంతి వేడుకలు ఏవో అవి కూడా చేశారు. ఇలా అటు తెలంగాణలో తీసుకుంటే చెంగిచెర్ల గ్రామంలో జరిగినటువంటి దాడి ఘటనే తీసుకోండి. అక్కడ హిందువులపై దాడి జరిగితే హిందువులపైదే మళ్ళీ రివర్స్లో కేసులు పెట్టారు. ఇవన్నీ డిక్లరేషన్లో, ముస్లిం డిక్లరేషన్లో భాగమే అయి ఉన్నాయని బీజేపీ నేతలు విమర్శిస్తున్న పరిస్థితి. మరి ఈ సందర్భంగా ఖర్గే వ్యాఖ్యల పట్ల ఏ విధంగా బీజేపీ రియాక్ట్ అవుతుందో చూడాలి.